ఐపీఎల్ 18వ సీజన్ కోసం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు రెడీ అవుతోంది. మిగిలిన ఫ్రాంచైజీలతో పోలిస్తే ఆర్సీబీకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఒక రేంజ్లో ఉంటుంది. అందుకే వారిని ఎంటర్టైన్ చేసేందుకు ప్రతి ఏడాది అన్బాక్స్ ఈవెంట్ నిర్వహిస్తూ ఉంటారు. తాజాగా ఈ సీజన్ ముంగిట కూడా అన్బాక్స్ ఈవెంట్ నిర్వహించగా ఫ్యాన్స్ భారీ ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ ఆర్సీబీ ఫ్యాన్స్ను ఉద్దేశించి ఇచ్చిన స్పీచ్ ప్రస్తుతం వైరల్గా మారింది. కొత్త కెప్టెన్ రజత్ పాటిదార్పై ప్రశంసలు కురిపిస్తూ కోహ్లీ మాట్లాడాడు. రజత్ పాటిదార్ చాలా కాలం పాటు జట్టును నడిపిస్తాడని కోహ్లీ అభిప్రాయపడ్డాడు. ఐపీఎల్ మొదలైన 2008 నుండి దశాబ్దానికి పైగా ఆర్సీబీకి కెప్టెన్గా కోహ్లీ వ్యవహరించాడు. ఆ తర్వాత డ్యూప్లెసిస్ జట్టు నాయకత్వ బాధ్యతలు చేపట్టాడు. ఈ సీజన్లో డ్యూప్లెసిస్ ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులో చేరడంతో కొత్తగా యంగ్స్టర్ రజత్ పాటిదార్కు కెప్టెన్సీని అప్పగించారు. ఈ నేపథ్యంలో పాటిదార్ను ఫ్యాన్స్ సపోర్ట్ చేయాలని విరాట్ కోరాడు. అతడు గొప్ప పని చేయబోతున్నాడని, అతనిలో విజయానికి అవసరమైన ప్రతి లక్షణం ఉందంటూ కోహ్లీ వ్యాఖ్యానించాడు. ఐపీఎల్లో ఈసారి ఆర్సీబీ టైటిల్ నెగ్గుతుందని విరాట్ ఆశాభావం వ్యక్తం చేశాడు. కొత్త సీజన్ను ఆస్వాదించడానికి ఎదురు చూస్తున్నానని చెప్పాడు. రజత్ పాటిదార్ టాలెంట్ గురించి కోహ్లీ ప్రత్యేకంగా ప్రస్తావించాడు. అతడు ఒక అద్భుతమని ప్రశంసించాడు. చాలా టాలెంటెడ్ బ్యాటర్ అని మెచ్చుకున్నాడు. సాధారణంగా విరాట్ అంత ఈజీగా ఎవరిని పొగడడు. అవతలి ఆటగాళ్లలోని నైపుణ్యం, క్రమశిక్షణ, పట్టుదలను చూసే కమెంట్స్ చేస్తూ ఉంటాడు. అలాంటిది ఒక యంగ్ బ్యాటర్ను ఈ రేంజ్లో మెచ్చుకోవడం అంటే సంథింగ్ స్పెషలే. ప్రస్తుతం రజత్ భుజాలపై కీలకమైన బాధ్యతలున్నాయని చెప్పుకొచ్చాడు. ఆర్సీబీ టీంను విజయవంతంగా నడిపించడమే గాక అభిమానుల నమ్మకాన్ని కూడా నిలబెట్టే బాధ్యత రజత్ భుజాలపై ఉందన్నాడు. ఈ ఫ్రాంచైజీ తన మీద పెట్టుకున్న ఆశల్ని అతడు తప్పక నెరవేరుస్తాడనే విశ్వాసం తనకుందన్నాడు. సారథిగా ఎదగడానికి కావలసిన అన్ని అర్హతలు, ప్రతిభ అతడిలో మెండుగా ఉన్నాయని కోహ్లీ చెప్పుకొచ్చాడు. ఇదిలా ఉంటే అన్బాక్స్ ఈవెంట్లో రజత్ కూడా ఫ్యాన్స్ను ఉద్దేశించి మాట్లాడాడు. ఆర్సీబీ జట్టుకు నాయకత్వం వహించడాన్ని గౌరవంగా భావిస్తున్నానని చెప్పాడు. విరాట్తో పాటు ఏబీ డివిలియర్స్, క్రిస్ గేల్ వంటి లెజెండ్స్ ఈ టీంకు ఆడారని, అలాంటి గొప్ప టీంకు ఇప్పుడు కెప్టెన్గా బాధ్యతలు తీసుకోవడం గర్వంగా ఉందన్నాడు. కాగా కోహ్లీ కెప్టెన్సీ ఆసక్తి చూపించకపోవడంతో ఆర్సీబీ మేనేజ్మెంట్ రజత్ పాటిదార్ను సారథిగా ఎంపిక చేసింది. జట్టులో పలువురు సీనియర్లున్నప్పటికీ అతనికే పగ్గాలు అప్పగించింది. 2021లో కనీస ధర 20 లక్షల రూపాయలకు అమ్ముడుపోని రజత్ పాటిదార్ ఇప్పుడు ఏకంగా 11 కోట్లకు రీటైన్ అవ్వడం అతని టాలెంట్కు నిదర్శనంగా చెప్పొచ్చు. గత సీజన్లో పలు మెరుపు ఇన్నింగ్స్లతో అదరగొట్టిన పాటిదార్ తన కెప్టెన్సీ మార్క్తో బెంగళూరుకు టైటిల్ అందిస్తాడేమో చూడాలి.